నారా లోకేష్ రాజకీయ జీవితంలో యువగళం పాదయాత్ర ఒక మైలురాయిగా నిలిచిపోయిందని tirupati కోఆపరేటివ్ బ్యాంక్ మాజీ చైర్మన్ పులిగోరు మురళీకృష్ణారెడ్డి కొనియాడారు. టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి రాష్ట్ర మంత్రి నారా లోకేష్ జన్మదినం సందర్భంగా tirupati టీపీ ఏరియాలో కోఆపరేటివ్ బ్యాంక్ మాజీ చైర్మన్ ఇరవై ఆరవ డివిజన్ క్లస్టర్ ఇన్ఛార్జ్ పులిగోరు మురళీకృష్ణారెడ్డి ఆధ్వర్యంలో పేదలకు అన్నదానం చేశారు. సుమారు ఐదు వందల మంది పేదలకు అన్నదానం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ Telugu Desam పార్టీ యువనేతగా, సమర్థవంతమైన మంత్రిగా తనదైన ముద్ర వేస్తున్న నారా లోకేష్ కు ప్రజల మద్దతు మెండుగా ఉందని తెలిపారు. ప్రస్తుతం రాష్ట్ర మంత్రిగా లోకేష్ ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కోసం శరవేగంగా అడుగులు వేస్తున్నారని, ముఖ్యంగా IT, electronic శాఖల మంత్రిగా గ్లోబల్ కంపెనీలను ఏపీ వైపు ఆకర్షించడంలో ఆయన సఫలీకృతం అవుతున్నారని పేర్కొన్నారు. నారా లోకేష్ మరెన్నో జన్మదిన వేడుకలు జరుపుకోవాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు భరణి యాదవ్, సుధాకర్ రెడ్డి, సూర్యనారాయణ రెడ్డి, రాజా, విజయ్ తదితరులు పాల్గొన్నారు.
యువ నాయకుడు, ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు గారి అబ్బాయి మనవడైన లోకేష్ బాబు గారు, అదేవిధంగా ఈరోజు ఆంధ్రప్రదేశ్కి అభివృద్ధికి రేయింబోగులు కష్టపడుతున్న నారా చంద్రబాబు నాయుడు గారి కుమారుడు, ఈరోజు విద్యాశాఖ మంత్రి మరి IT శాఖ మంత్రి వర్యులుగా నారా లోకేష్ బాబు గారి జన్మదిన సందర్భంగా మేమందరం కూడా ఈరోజు తిరుపతిలో వాస్తవంలో కోనేటిగడ్డ దగ్గరున్న వినాయక విగ్రహానికి ఆయన పేరుతో అర్చన చేసి ఆయన నుండు నూరేళ్ళు ఉండాలా, భగవంతుడు ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై తొమ్మిదిన ముఖ్యమంత్రి కావాలా, నారా లోకేష్ బాబు ఇంకా కూడా యువతకి ఇంకా కూడా మంచి అవకాశాలు కల్పించాలని, అదేవిధంగా ఈరోజు ఒక మూడు సంవత్సరాల్లో దాదాపు ఇరవై ఇరవై వేల ఉద్యోగాలు ఇప్పించాలని నారా లోకేష్ బాబు గారు యువగళంలో చెప్పడం జరిగింది. దానికోసం ఈరోజు రాత్రింపొగులు ఫారెన్లో ఉన్న అమెరికాలో అయితే, లండన్లో ఉన్న ఇంకా ఇతర దేశాల నుంచి కూడా పెద్ద పెద్ద IT కంపెనీలన్నీ కూడా తీసుకొచ్చి ఆంధ్రప్రదేశ్లో పెట్టించి యువతకు ఉద్యోగం కల్పించి వాళ్ళు ఆనందం చూసి ఆడ నుంచి ఆంధ్రప్రదేశ్ డెవలప్మెంట్కి రాత్రింబోలు కృషి చేస్తున్న నారా లోకేష్ బాబు గారికి ఇంకొక పారి మా అందరి తరఫున ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.